శరీర్యాజనో గృహే లక్ష్మీరాచదయా ముఖే దయామాజగం సుజామ.
త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ ఇవాళ 3/1/2026 ఆరుద్ర నక్షత్రం, అందులోనూ పౌర్ణమి తిథి, చాలా విశేషమైన రోజు అన్నమాట. ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. భక్తులు విజయవాడ నుంచి వచ్చారు. కుటుంబ క్షేమం కోసం వారు నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరిస్తున్నారు. వారిని ఒకసారి పరిచయం. నమస్కారం అండి, మీరు రావటం చాలా సంతోషం. ఒక్కసారి మా భక్తులు కూడా మీ పరిచయం. వీరు ప్రముఖ పదవిలో ఉన్నారు, పై పదవిలో ఉన్నారు. వాళ్ళ పాప, వీళ్ళ కుటుంబం అంతా బాగుండాలని ఇష్ట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇష్టంతో భక్తితో నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరించుకోవటం జరుగుతుంది. అయ్యా, తమ పేరు?
ఓం నమః శివాయ. నా పేరు లంక వెంకటరమణమూర్తి అండి. నేను విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో అడిషనల్ డైరెక్టర్ కమ్ చీఫ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ క్షేత్రం గురించి మేము మిత్రుల ద్వారా తెలుసుకున్నాము. చాలా ప్రముఖ క్షేత్రము. ఇక్కడ ఒకప్పుడు పూర్వం భరద్వాజ మహామహర్షి గారు ఇక్కడ సంచరించిన ప్రదేశమని, తర్వాత ఉత్తర భాగాన కృష్ణానది ప్రవాహం మధ్యలో ఇక్కడ ఉండే గండ భేరుండ జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము ఇక్కడ చాలా ప్రముఖులు మహర్షితుల్యులు ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ఇది మేము మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం జరిగింది. స్వామివార్లు అమ్మవార్ల తలక దర్శన భాగ్యాన్ని మేము పొందాము. ఆ దర్శనం చేసుకునేటప్పుడు మాకు చాలా మానసిక సంతోషం కలిగింది. తర్వాత మేము ఇక్కడ ఈ క్షేత్రం నందు ఈ నాగప్రతిష్ఠ అనే కార్యక్రమము చేసుకున్న వాళ్ళకి ఉత్తమ ఫలితంలో భగవంతుడు అనుగ్రహిస్తున్నాడు అనే సంగతి విశేషంగా మేము చాలామంది ద్వారా విన్నాము. ఆ దీంతో మేము కూడాను ఆ భగవద్ అనుగ్రహాన్ని ఈ పవిత్ర క్షేత్రం నందు పొందాలనే భావనతో ఈరోజు మేము కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ పురోహితులు కూడాను చాలా చక్కగా ఇక్కడ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలని మనకు ఆత్మసంతృప్తి మేరకు చక్కగా చేస్తున్నారు. చాలా శ్రద్ధగా. అంటే మనం ఏదో కార్యక్రమం చేసామంటే ఏదో ఒక యాంత్రికంగా కాకుండాను మన మనసుని భగవత్ దీని మీద మనము దృష్టిని పెట్టుకునేటట్టుగా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా. ఈ ప్రశాంత వాతావరణంలో మనము మనస్సును భగవంతుడి మీద కంప్లీట్గా నిమగ్నం చేసి ఈ కార్యక్రమాలు చేసుకోవడానికి ఇది చాలా అనువైన ప్రదేశము, చాలా సంతోషము. తర్వాత నాగమణి మేడం గారు ఇక్కడ నిజంగా తను ఇక్కడ ఒక్కరే ఉన్నారు, కానీ ఈ పూజకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడాను చాలా సమర్థవంతంగా తన వయోభారాన్ని కూడా అధిగమించి తను శక్తియుక్తులన్నింటినీ భగవత్ సంకల్పం కోసమనే, భగవత్ సేవ కోసమనే తను వినియోగిస్తూ ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలన్నిటికీ కూడా ఏర్పాట్లను చాలా సంతృప్తికరంగా చేశారు. ఇక్కడ ఈరోజు ఇక్కడ రావడం అనేది మాకు చాలా అదృష్టమైనది అనుకుంటూ భగవంతుని తాలూకు అనుగ్రహాన్ని మనసారా కోరుకుంటూ ఆ భగవంతుడు మొత్తం అందరికీ ఈ లోకానికి కూడాను సుఖ సంతోషాలను ప్రసాదించాలని వేడుకుంటున్నాను.
చాలా సంతోషం అండి. అమ్మ, మీ పేరు?
ప్రమీల.
ప్రమీల.
గట్టిగా.
ప్రమీల.
ప్రమీల.
చాలా సంతోషం అండి, కుటుంబ సమేతంగా వచ్చారు. స్వామి మీ ద్వారా కూడా గండభేరి నరసింహస్వామి ఇక్కడ ఉన్నారని తెలియాలి భక్తులకి. వారి యొక్క సేవ భక్తులు చేసుకోవాలి. స్వామివారి యొక్క ఆశీస్సులు కూడా అందరికీ అందాలి. మళ్ళీ మళ్ళీ మీరు రావాలి చక్కగా. మనవళ్ళని మనవరాళ్ళని ఎత్తుకుని మీ కుటుంబం గండభేరి నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు పొందాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇక్కడికి మనకి పుష్పాదివాసం, ధాన్యాదివాసం, శయ్యాదివాసం అవుతుంది. చిన్నగా మనం హోమం దగ్గరికి వెళ్తే హోమం చేసుకున్న తర్వాత మళ్ళీ స్వామిని తీసుకెళ్ళి ఘట్టం దగ్గర మనం ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. సర్వే జనా సుఖినో
సుఖినో భవంతు.